ఇటు అవకాశం ఇచ్చిన దేవాతి దేవునికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ లైవ్ ద్వారా ఎంతమంది బిడ్డలు వీక్షిస్తున్నారు, ప్రతి బిడ్డకి నా వందనాలు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాల పాటు దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. ఎఫెసీలకు 6:10 వచనంలో చక్కని మాట ఉందండి. తుదికి ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. మీరు అపవాది తంత్రములు ఎదిరించుటకు శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకొనుడి. హల్లెలూయా. తలలు వంచినట్టయితే చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన. సకలాశీర్వాదకు కారణభూత ప్రభా యేసయ్య, గడిచిన కాలం అంతా కాచి కాపాడింది దేవా, నీకు వందనాలు, మీకే స్తోత్రాలు ప్రభా. అయ్యా, ఇప్పుడు దాకా పాటలతో ప్రార్థన చేసి ఉన్నాం ప్రభా. ఇప్పుడు వాక్యం చెప్పేటప్పుడు నీవే కలబడి మాట్లాడమని అడుగుతాం ప్రభా. ఇక్కడ నేను నుంచున్న వాడిని దేనికి పనికిరాను ఓ పాత్ర ప్రభా యేసయ్య. అయ్యా, దేనికి పనికిరాను ప్రభా యేసయ్య ప్రభా. అయ్యా, నీవే బహుగా వాడుకోమని అడుగుతాం ప్రభా. మా సొంత ఆలోచన రాకుండా, మా సొంత మాటలు రాకుండా నీ మాటలు వచ్చే కృపను మాకు దయచేయమని అడుగుతున్నాం ప్రభా. యేసయ్య, నీకు వందనాలు, నీకే స్తోత్రం ప్రభా. ఈ లైవ్ ద్వారా ఎంతమంది బిడ్డలు వీక్షిస్తారు, ప్రతి బిడ్డను కూడా నీవే ఆశీర్వదించమని అడుగుతాం ప్రభా. ఇక్కడ వచ్చే ప్రతి బిడ్డను కూడా నీవే ఆశీర్వదించమని తండ్రి, కుమార, పరిశుద్ధ నామములో అడిగి వేడుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. నమ్మలు బనియా. ఇక్కడ చూసినట్టయితే తుదికి ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన బలవంతులై ఉండేది. అంటే ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ఇది ఇక్కడ చూసినట్టయితే తుదికి ప్రభు యొక్క శక్తిని బట్టి బలవంతులై ఉండేది. ఎక్కడ ఉండాలి మనం బలవంతులుగా? దేవుని యందు బలవంతులుగా ఉండాలి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, దేవుడు మనకి ఏం ఇస్తున్నారంటే సర్వాంగ కవచము మనకి ధరిస్తున్నాడు. ఏం ధరిస్తున్నారు? సర్వాంగ కవచము. ఈరోజు చూసినట్టయితే ప్రియ దేవుని బిడ్డ, దేవుని యందు నువ్వు బలవంతులై ఉండుడి. ఈరోజు బలహీనమైన వారిని ఏం చేస్తారు? చాలా మంది బలవంతులు ఎగతాళి చేస్తారు. కానీ నా దేవుడు దేనికి భయపడకుండా నా యందు బలవంతంగా ఉండమన్నాడు, బలవంతులై ఉండుడి. ఈరోజు నువ్వు బలము కలిగి ఉంటే దేవుడు నీ పక్షాన ఉండి దేవుడు ఏం చేస్తాడు? సర్వాంగ కవచము నీకు ధరిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూసినట్టయితే ప్రియ దేవుని బిడ్డ, తుదికి ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. ఇక్కడ చూసినట్టయితే మహాశక్తిని బట్టి, ఇక్కడ చూసినట్టయితే మహాశక్తి అంటే ఎక్కడి నుండి వచ్చిందండి? మహాశక్తి ఎక్కడి నుండి వచ్చింది? దేవుని యందు మనకి అనుగ్రహించబడింది. ఎక్కడి నుండి అండి? దేవుని యందు మనకి అనుగ్రహించబడింది. ఈరోజు మహాశక్తి పొందాలంటే, మహాబలం పొందాలంటే ఎక్కడి నుండి వచ్చింది అంటే చెప్పండి, ఆయన యందు వచ్చింది. ఈరోజు నువ్వు కాంప్లాన్ తాగితే రాదు, బూస్ట్ తాగితే రాదు, హార్లిక్స్ తాగితే రాదు, లేకపోతే నువ్వు అన్నం తింటే రాదు. ఏమి తింటే వచ్చింది?
ఆత్మీయ ఆహారము తింటూ ఉంటే నీకు బలవంతులుగా ఉంటావు. ఈరోజు చూసినట్టయితే ఆత్మీయ ఆహారం అంటే బిర్యానీ, అవి సమోసాలు అలాంటివి కాదండి. ఆత్మీయ ఆహారం అంటే బైబుల్ వాక్యాన్ని ఆత్మీయ ఆహారం నువ్వు ఎప్పుడైతే ధ్యానిస్తావో బలవంతుగా మహాశక్తిని బట్టి దేవుడు ఏం చేస్తారు, నీకు సర్వంగ కవచం నీకు ధరించుతారు. ఇది చూసినట్టయితే ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడైతే నువ్వు మహాబలము పొందుతావో నీకు దేవుడు ఏం చేస్తారు, బలం అనేది దేవుడు ఏం చేస్తారు, దయచేస్తారు. ఈరోజు శక్తి ఉండొచ్చట. ఈరోజు భక్తి ఏమి ఇచ్చిందంటే, మన భక్తి ఏమి ఇచ్చిందంటే శక్తి అనేది ఇచ్చింది. మన భక్తి ముందు ఏ శక్తి అనేది నిలవలేదు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఏ శక్తి అయినా నిలవాలంటే ఇక్కడ ఎవరి శక్తి ఉంది? ఆయన శక్తి ఉంది. ఇప్పుడు ప్రియ దేవుని బిడ్డ, ఇప్పుడు కాలుచున్న మంటలో మనం చేయబెడితే ఎలాగైపోయింది? కాలిపోయింది. ఏమైందండి? కాలిపోయింది. అలాగే దేవుడి శక్తి ముందు ఏ శక్తి నిలవలేదు. అందుకని ప్రియ దేవుని బిడ్డ, ఇక్కడ చూసినట్లయితే మీరు అపవాది తంత్రము ఎదిరించుటకై శక్తిమంతులగునట్లు దేవుడు ఇచ్చు. ఇక్కడ చూసినట్లయితే అపవాది తంత్రములు ఎదిరించాలి. ఎక్కడ ప్రియ దేవుని అపవాది చూసినప్పుడు మనం భయపడకూడదు. అపవాది చూసినప్పుడు భయపడకూడదు. ఎవరు చూసి భయపడాలి? దేవుడిని చూసి భయపడాలి. మనం చూసి ఎవరు భయపడాలి? అపవాది భయపడాలి. ఈరోజు చూసినట్టయితే దీని అందు ఎలాగుందండి? రివర్స్గా ఉంది. ఎలాగుందండి? రివర్స్గా ఉంది. ఈరోజు చూసినట్టయితే ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు అపవాది చూసి మనం భయపడుతూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డ, అనేకమైన వాటి యందు భయపడతాం, శ్రమల యందు భయపడతాం, లేకపోతే అనేకమైన వాటి యందు భయపడతాం, లేకపోతే అప్పుల బాధ కావచ్చు, పిల్లల బాధ కావచ్చు, లేకపోతే భర్త బాధ కావచ్చు, భార్య బాధ కావచ్చు, ఏదైనా సంథింగ్ అనేకమైన బాధపడుతూ ఉన్నాం ప్రియ దేవుని మీద. అంతేగాని అన్నిటి యందు నువ్వు ఎలాగ ఉండాలంటే మహాశక్తి యందు నువ్వు నిలకడగా ఉండాలి. ప్రియ దేవుని మీద ఎలాంటి శక్తి నీకు ఇస్తాడు దేవుడు? మహాశక్తి నీకు అనుగ్రహిస్తాడు దేవుని బిడ్డలారా. ఈరోజు ఆ శక్తి నీలో ఉంటే, నీ కుటుంబంలో ఉంటే ఇరుకుల ఇబ్బందులు ఉండవు, శోధనలు ఉండవు, ఏమీ ఉండవు, ఏమీయో ఉండవు. మహాశక్తి ఇప్పుడు దేవుని బలం పొందిన వారు కొంతమంది ఉన్నారండి. ఈరోజు చూసినట్టయితే దావీదు గారు చూసినట్లయితే దేవుడు బలం చేత కడగబడ్డాడు. ఎజ్రా గారు చూసినట్లయితే దేవుని చేత బలవంతుగా కడగబడింది. అన్న చూసినట్టయితే దేవుడు బలం చేత కడగబడింది. ఇంకా చూసినట్టయితే యెషయా గారు ఏం చేశారు? దేవుడి చేత బలం చేత కడగబడ్డారు. దానియేలు గారు కూడా ఏం చేశారు? దేవుడు బలం చేత కడగబడ్డారు. ఈరోజు చూసినట్లయితే అలాంటి భక్తులే దేవుడు బలం చేత కడగబడ్డారు. ఈరోజు మనం కూడా దేవుని చేత కడగబడాలి. కడగబడాలంటే ఎలా చెప్తున్నాండి? నువ్వు పాపం నుండి కడగబడాలి. నీ అనేకమైన వాటి నుండి నువ్వు కడగబడాలి. లేకపోతే నువ్వు చేసే వాటి యందు కూడా అన్యాయం చేయకుండా న్యాయందు చేసి నువ్వు ఏం చేయాలి? దేవుళ్ళో కడగబడాలి. ఎప్పుడైతే నువ్వు అలా కడగబడతావో దేవుడు ఏం చేస్తాడు? వాక్యంలో నిన్ను ఏం చేస్తాడు? జీవ గ్రంథంలో కూడా నీ పేరు అనేది రాసి ఉంచుతాడు. హల్లెలూయా. ఎంత ధన్యత అండి ఈరోజు. అలాంటి ధన్యత ఎంతమందికి ఉంది ప్రియా దేవుని బిడ్డ? ఈరోజు వాక్యం వింటాక అవకాశం లేకుండా పోయింది. ఈరోజు పాటలు పాడతాక అవకాశం లేకుండా పోయింది. ప్రార్థన చేస్తాక అవకాశం లేకుండా పోయింది. దేవుడు మనకేం చేస్తాడు? మంచి జీవ గ్రంథాన్ని ఇచ్చి వాక్యాన్ని చదివే భాగ్యాన్ని మన దేవుడు ఇచ్చేస్తాడు, అందరికీ ఇచ్చాడు. ఈరోజు చూసినట్టయితే ప్రతి కుటుంబంలో ఏముందండి? బైబుల్ అనేది ఉంది. ఈరోజు దేవుడే మనతో ఉన్నాడు. మనకు భయం ఎందుకు, చింత ఎందుకు? అందుకని దేవుడు అన్నాడు, నీ చింత యావత్తున నేను తీరుస్తానన్నాడు. ఎందుకంటే నీ చింతించడం ఆయన చూస్తాడు, నువ్వు బాధపడుతూ ఆయన నిత్యము చూస్తూ ఉన్నాడు. నీ ఎక్కర్లన్నీ దేవుడు ఏం చేస్తున్నాడండి? చూస్తూ ఉన్నాడు. అందుకని చూస్తున్నాడమ్మా చెల్లి, చూస్తున్నాడమ్మా, నువ్వు చేసే పనులన్నీ చూస్తున్నాడమ్మా. అందుకని నువ్వేదైతే దేవుని ముందు పనులు చేస్తావో, లేకపోతే ఇంట్లో పనులు చేసి చూడు, ఎప్పుడైతే నువ్వు దేవుని కోసం కష్టపడేది ఏం చేస్తాడు దేవుడు? ప్రతి క్షణం చూస్తూ ఉంటాడు. ఏం చేస్తాడండి? ప్రతి క్షణం చూస్తూ ఉంటాడు. ఈరోజు మన కళ్ళే కొన్ని లక్షల మైలు చూస్తుంది, ఆయన కన్నులు ఎంతవరకు చూసిద్దండి? సర్వం మొత్తం చూసిద్ది. మీరు చూస్తలేదు అనుకుంటున్నారు, కానీ దేవుడు ఏం చేస్తాడండి? ప్రతి నిత్యము నిన్ను చూస్తూనే ఉన్నాడు. నీ అక్కర్లన్నీ ప్రతిరోజు తీరుస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, బిఫోర్ ఆఫ్టర్ లెక్క వేసుకున్నట్లయితే చూసినట్టయితే, ఇది వరకు మనం చూసినట్టయితే ఒకరిని అడిగే స్థితిలో ఉన్నాం. ఇప్పుడు అనేక మందికి ఇచ్చే స్థితిలోకి దేవుడు చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు చూసినట్టయితే ఇశ్రాయేలు ప్రజలను చూసినట్టయితే బానిసత్వం అనుభవించారు. రాజు ఏది చెప్తే అదే చేసేవారు. కానీ ఈ రోజు అలాంటి బాధ ఉందా మనకి? శ్రేష్టమైన బ్రతుకుని ఇచ్చాడు, శ్రేష్టమైన ఆనందాన్ని ఇచ్చాడు. ఎలాగైనా జీవించవచ్చు, ఎలాగైనా ఎంజాయ్ చేయొచ్చు, నీ ఇష్టం వచ్చినట్టు బ్రతకవచ్చు అని స్వేచ్ఛ అనేది ఇచ్చారు. ఆ స్వేచ్ఛ అనేది ఇస్తే మనలో ఏం లేకుండా పోయింది? భక్తి అనేది లేకుండా పోయింది, కరువు అయిపోయింది. ప్రార్థన జీవితం ఏమైంది మన జీవితంలో? మొదటి ఏ స్థితిలోనూ ఆ ప్రార్థన జీవితాన్ని మనం జీవితంలో లేకుండా పోయింది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే తుదికి మహాశక్తిని బట్టి దేవుడు బలం మీరేం చేయాలి? పొందాలి. ఎవరు బలం పొందాలి? అపవాదిని ఎదిరించడానికి ఏ బలం పొందాలి? దేవుడు బలం పొందాలి. నీ బలం పనిచేయదు బిడ్డ, నీ ఇప్పుడు చూసినట్టయితే బలం కోసం ఏదేదో చేస్తాం. ఏం చేస్తామండి? బలం కోసం ఏదేదో చేస్తాం. ఆ బలం కాదు బిడ్డ. ఏ బలం కావాలి? దేవుడు బలం నీకు కావాలి. దేవుడు బలం నీకు కావాలి. ఎప్పుడైతే దేవుడు బలం నీతో ఉండిద్దో, ఎప్పుడైతే నీకు ఉండిద్దో, దేవుడు ఏం చేస్తాడో? సర్వంగ కవచం నీకేం చేస్తాడు? ధరింపజేస్తాడు. ఏం చేస్తాడండి? సర్వంగ కవచం నీకేం చేస్తాడు? ధరింపజేస్తాడు. ఎందుకంటే ఆ సర్వంగ కవచం నీతో ఉంటే అపవాది ఏమైందండి? భయపడేది. ఇప్పుడు ఇంకా మీకు ఉదాహరణ చెప్పాలంటే, ఇప్పుడు యుద్ధ సైనికుడికి మనం ఏం వేస్తాం? కవచం అనేది ధరిస్తాం. ధరిస్తామా లేదా? ఆ కవచం లేకుండా యుద్ధ సైనికుడు వెళ్తే యుద్ధంలో దిగితే ఏమైంది? ప్రాణాలు అనేది కోల్పోతాడు. ఆ కవచం ఉంటే ఏమైంది? ప్రాణాలు కొంచెమైనా దక్కిద్ది. అలాగే దేవుడు కవచం నీ శరీరం మీద ఉంటే అపవాది ఏం చేసిద్దండి? నిన్ను టచ్ చేస్తా కూడా, టచ్ చేసినా సరే, నిన్ను పడేసినా సరే నీకే హానియు కలగదు. ఎందుకని? నీ మీద ఆయన సర్వం కవచం నీకు ధరించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, అందుకని తెలుసుకో, ఇప్పటికైనా దేవుడు శక్తి నువ్వు తెలుసుకో. అందుకని కీర్తన గారు చక్కగా రాసి ఉంచాడు, యెహోవా ఆయన రెక్కల కింద నిన్నేం చేస్తాడు? కాచి కాపాడుతూనే ఉన్నాడు. ఎప్పుడు వరకు కాపాడుతూ ఉన్నాడు? ఎల్లప్పుడూ నిత్యము నిన్ను కాపాడుతూ ఉన్నాడు. నిత్యము నిన్ను ఏం చేస్తున్నారండి? కాపాడుతూ ఉన్నాడు. ఆయన కాపాడువాడు కునకడు, నిద్రపోడు అన్నాడు. నువ్వైనా సరే నిద్రపోతావు. నైట్ అంతా మనం ఏం చేస్తాం? నిద్రపోవడం. కానీ ఆయన ఏం చేస్తారు? నిద్ర అనేది పోడు. ఎందుకని? నీ మీద ఆయనకి ఏముంది? బాధ్యత అనేది ఉంది. ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. అందుకని ప్రియ దేవుని బిడ్డ, ఇప్పటికైనా తెలుసుకొని, దేవుడు బలం నువ్వు తెలుసుకొని, దేవుడి శక్తిని తెలుసుకొని, దేవుడు మహిమను నువ్వు కనులారా చూడాలని ఈరోజు ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూసినట్టయితే, ఏలయనగా మనము పోరాడినది శరీరులతో కాదు, కానీ ప్రధానులతో, అధికారులతో, ప్రస్తుతం అనుసంధానులతో, లోకనాథులతో, ఆకాశమునున్న దురాత్మలతో, సహవాసములతో పోరాడుచున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూస్తే అధికారులతో పోరాడతలేదు, ఇక్కడ చూసినట్టయితే రాజులతో పోరాడతలేదు, ఇక్కడ చూసినట్టయితే మనుషులతో పోరాడతలేదు. ఎవరు పోరాడుతున్నారు ఇక్కడ? అపవాదితో పోరాడుతున్నారు. అపవాదితో పోరాడుతున్నారు. ఈరోజు చూసినట్లయితే మనం మనుషులు ఎలా పోరాడుతున్నాం? ఈరోజు చిన్న గొడవ అయితే చాలు, వాడు ఒక్క మాట అంటే నేను రెండు మాటలు అంటాకి ఏంటని అంటాం. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఒక చెంప మీద కొడితే మనం ఏం చేస్తాం? తిరిగి రెండు రెండు దెబ్బలు అనేది వేస్తాం. అలాంటి కాదు బిడ్డ, నువ్వు అపవాది తంత్రాలను ఏం చేయాలండి? ఎదిరించాలి. మనుషులు కాదు, రాజులు కాదని దేవుడు ఇక్కడ నిశ్చయంగా చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డ, ఏలయనగా మనం పోరాడినది శరీరాలతో కాదు, మన శరీరంతో కాదు. ప్రియ దేవుని రాజులతో కాదు, అధికారులతో కాదు, మనుషులతో కాదు. ఎవరితో పోరాడాలి మన పోరాటము? సాతానుతో పోరాటం అనేది ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ పోరాటం ఎలాగుంది? నీ పరుగు ఎలాగుంది? ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరు ఒకసారి ఆలోచించండి, నీ పరుగు ఎలాగుంది ప్రియ దేవుని బిడ్డ? అందుకని నీ పరుగు యావత్తు ఎవరి కోసం పరిగెత్తాలి? దేవుని కోసం పరిగెత్తాలి. రాళ్ళల్లో కావచ్చు, ముళ్ళల్లో కావచ్చు, నీకు వచ్చే ఇరుకు ఇబ్బందులు ఏదైనా సరే ఎవరి కోసం పరిగెత్తాలి? దేవుని కోసం. అలాంటి ప్రయాస పడితే నా దేవుడు ఏం చేస్తాడండి? నిత్యమైన ఆనందాన్ని నీ కుటుంబంలో నా దేవుడు ఈ రోజు కాలంలో నిత్యము కలగజేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత చక్కని మాట అండి. ఈ మాట వింటూ ఉండగా నా ఒళ్ళంతా గడబూడ్చిందండి ప్రియ దేవుని బిడ్డ. అవును, ఈరోజు మనం దేనికోసం పోరాడుతున్నాం? ఈరోజు మన పోరాటం దేనికోసం ఉందో ఒకసారి ఆలోచించండి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నేను బైబిల్ చదవాలని పోరాటం ఉండాలి, వాక్యం చదవాలని పోరాటం ఉండాలి, పాటలు పాడాలని పోరాటం ఉండాలి. కానీ మన పోరాటం ఎలాగుంది చెప్పమా? అటు ఇటు తిరగాలి, ఒకరిని నాశనం చేయాలి, లేకపోతే వారికి చిచ్చు పెట్టాలి, వాళ్ళకి గొడవలు పెట్టాలి, అది ఇదని మనం పోరాటం చేస్తాం. అలాంటి వారిని నా దేవుడు ఆశీర్వదిస్తాడా? ఎట్టి పరిస్థితుల్లో ఆలోచించడు. ప్రియ దేవుని బిడ్డ, నీ పోరాటం యావత్తు ఎవరి కోసం పోరాడాలంటే దేవుని కోసం పోరాడే బిడ్డలుగా నువ్వు తయారైపోవాలి. హల్లెలూయా. ఈరోజు నీకేది లేకపోవచ్చు, నీకు సమస్య ఏది లేకపోవచ్చు, నీకున్నది చిన్నదే అనుకోవచ్చు, కానీ నా దేవుని దృష్టిలో నువ్వు పెద్దవానిగా నా దేవుడు పోలుస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ధనవంతులుగా నా దేవుడు పోలుస్తున్నాడు. ఈరోజు చూసినట్టయితే ధనవంతులు దేవుడు ఏం చేశారు? ఆశీర్వదించరు. ఎవరిని ఆశీర్వదించరు? బీదలను ఆశీర్వదించరు. బీదలను నా దగ్గరికి రమ్మన్నారు. ఈరోజు చూసినట్టయితే అందుకనే ప్రియ దేవుని బిడ్డ, చిన్న పిల్లలదే నా పరలోక రాజ్యం అన్నాడు దేవుడు. పెద్దవారిది అని చెప్పాడా? ఈరోజు పిల్లలకి ఏమీ తెలియదు. ఈరోజు దేవుని పిల్లలై ఉన్నాం. ఈరోజు మనం కూడా ఈరోజు పరలోక రాజ్యం చేరాలంటే మనం ఎలాగ ఉండాలి? చిన్న పిల్లల మనస్తత్వం కలిగి ఉండాలి. ఇప్పుడు చిన్న పిల్లలు చూడండి, కొడితే మాట్లాడతారా? ఇప్పుడు ఆ చిన్న బాబుని చూడండి, కొడితే మాట్లాడతారా? మహా అయితే ఏడుస్తాడు, తిరిగి అంటాడా? అలాగే మన మనస్తత్వం కూడా ఎలాగ ఉండాలి? చిన్న పిల్ల మనస్తత్వం అయి ఉండాలి. అప్పుడే నువ్వు పరలోక రాజ్యం అని అర్హులని నా దేవుడు ముద్ర అనేది వేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని ప్రియ దేవుని బిడ్డ, నీకే వస్తాయి శ్రమలు, ఎవరికి రాదండి. మన క్రైస్తవులకి వస్తాయి శ్రమలు, ఇరుకు ఇబ్బందులు మనకి వస్తాయి. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డ, అన్నీ ఉండడు వాడికి సమస్యలు అనేది రాదు. ఎప్పుడైతే నువ్వు బైబిల్ చదువుతావో, ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో, అప్పుడు నుండి నీ సమస్య అనేది అప్పటి నుండి స్టార్ట్ అయ్యిద్ది.
ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడైతే నువ్వు బైబిల్ పట్టుకుంటావో అక్కడ నుండి నీ సమస్యలన్నీ స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే అవన్నీ ఎదుర్కోవాలంటే మనలో ఏమి ఉండాలండి? మహాశక్తి బలం అయి ఉండాలి, దేవుని శక్తి బలం అయి ఉండాలి. ఎప్పుడైతే ఈ దేవుని శక్తి బలం నీతో ఉండిదో ఎల్లప్పుడూ నీకు విజయం అని నా దేవుడు చెప్పాడు. హల్లెలూయా. ఎల్లప్పుడూ విజయం అండి. కొద్ది కాలం విజయం కావాలా, ఎల్లప్పుడూ విజయం కావాలా? కొద్ది కాలం విజయం అయితే ఇక్కడ ఈ భూమి మీద ఉన్నంతసేపు నీకు విజయం ఇస్తాడు. కానీ నా దేవుడు అన్నాడు, నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళా నీకు విజయం అనేది దయచేస్తానని నా దేవుడు చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీకు ఏ విజయం కావాలి ఒకసారి ఆలోచించు ప్రియ దేవుని మీద. మగ అయితే ఇక్కడ 60, 70, అతిగా శోక ఇంకా పెరిగినా ఇంకా ఉన్నా సరే అతిగా శోక, అతిగా ఆవేశం. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు చూసినట్టయితే ఈ కొద్ది జీవితంలోనే మనం ఏం చేస్తాం? అనేకమైన వాటి కోసం పరిగెడతాం. కానీ నా దేవుడు ఈరోజు ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ప్రార్థనలన్నీ విన్నపము ఎవరి కోసం చేయాలంటే ప్రతిరోజు దేవుని కోసం ప్రార్థన చేసే బిడ్డగా తయారైపోవాలి. ఇప్పటికైనా సరే నీకు బైబిల్ చదవడం రావట్లేదా? దేవుడిని అడుగు. దేవుడు అందుకనే చెప్పాడు, నీ జ్ఞానం కొదువుగా ఉందా నన్ను అడగమన్నాడు దేవుడు. ఎవరిని అడగమన్నాడండి? మనుషుల్ని అడగమన్నాడా? లేకపోతే అధికారులను అడగమన్నాడా? లేకపోతే రాజులను అడగమన్నాడా? ఎవరిని అడగమన్నాడు? నన్ను అడుగు, నీ జ్ఞానం కొదువుగా ఉందా, నేను ఏం చేస్తానండి? జ్ఞానాన్ని దయచేస్తానన్నాడు. సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానాన్ని నీకు కూడా నీకేం చేస్తానన్నాడు దేవుడు? దయచేస్తానన్నాడు. ఎందుకంటే నువ్వెంతో సొలొమోను కూడా అంతే. ప్రియ దేవుని బిడ్డ, వారు భక్తులైనా సరే వారు ఏం చేశారు? దేవుని కోసం ప్రయాసపడారు, దేవుని కోసం పోరాడు. అంతేగాని దేవుడు అంత శక్తి అంత బలాన్ని ఇచ్చారు. నీకు నాకు ఎప్పుడు ఇస్తాడని ఒకసారి ఆలోచించండి. ఆ భక్తుల గురించే చెప్పుకున్నామా? మన భక్తి గురించి ఇంకెప్పుడు చెప్పుకున్నాం? ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డ, మన భక్తి కూడా చరిత్రలో మిగిలిపోవాలి. మన భక్తి కూడా చరిత్రలో మిగిలిపోయినట్లయితే నిత్యమైన ఆనందాన్ని నీ పిల్లలకి నా దేవుడు పిల్ల పిల్ల పిల్లలకి ఏం చేస్తారు? ఆ ఆశీర్వాదం అనేది కలగజేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చిన్న గుంట తవ్వామండి మనం, చిన్న గుంట తవ్వి దాని నిండా వాటర్ పోసాం. వాటర్ పోస్తే ఎక్కడికి వచ్చిద్దా? మొత్తం ఇదంతా దారే వెళ్ళిపోయిద్దా? వాటర్ వెళ్ళిపోయిద్దా? వెళ్దండి. ఇప్పుడు వాటర్ పోస్తే ఏమైంది? ఆ గుంట అనేది తీసేసిన తర్వాత, ఆ రంధ్రం అనేది తీసేసిన తర్వాత ఏమైంది? వాటర్ మొత్తం దారిలో వెళ్ళిపోతూ ఉండిద్ది. అలాగే నీ ఆశీర్వాదాలు కూడా నీ పిల్ల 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 తరానికి కూడా నీ ప్రార్థన అనేది నువ్వు ఎప్పుడైతే అలా చేస్తావో అలాగా నీ కుటుంబానికి అలాగ ఆశీర్వాదాలు దారిలైక వెళ్తూనే ఉండి. హల్లెలూయా. అలాంటి ఆశీర్వాదం కావాలా? ఒక్కసారైనా దేవుని దగ్గర మొరపెడదాం. ఇప్పటికైనా సరే దేవుని రాకడ బహు దగ్గరలో ఉంది. అమెరికా ప్రాంతం చూస్తే భయంకరంగా ఉంది. ప్రియ దేవుని బిడ్డ, అతలాకుతలంగా ఉంది, చాలా భయంకరంగా ఉంది. కానీ ఇప్పటికైనా సరే మనుషుడు తెలుసుకోలేకపోతున్నారు, ఇప్పటికైనా సరే మనుషులు ఆలోచించలేకపోతున్నారు. ప్రియ దేవుడు, ఇప్పటికైనా సరే నా దేవుడు నువ్వు ఒక్కసారి జ్ఞాపం చేసుకో. నేను ఒక మాట అంటున్నాను, ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డ, ఈ బైబిల్ లేనిదే మనం లేదండి. ఇప్పుడు ఈ సృష్టి ప్రారంభమైంది ఈ బైబిల్ అండి. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఈ సృష్టి ప్రారంభమైంది ఈ బైబిల్. ఈ బైబిల్ లేనిదే మనము లేము. చాలా మంది శాస్త్రవేత్తలు అన్నారు బైబిల్ లేదా, ఇది లేదు, ఇది లేదా అని అనుకుంటున్నారు. ప్రియ దేవుని మీద ఒక వ్యక్తి అనుకున్నాడంట బైబిల్లో తప్పు పెడదామని అనుకున్నాడంట. చదవటం ప్రారంభించాడంట. ఎక్కడైనా తప్పు దొరికితే పట్టుకోవచ్చని ప్రారంభించారంట. చదవటం చదవటం ప్రారంభించి ఆఖరికి వచ్చే మధ్యలోకి వచ్చే లోపల, ఆఖరికి కూడా కాదండి, మధ్యలోకి వచ్చే లోపల తనే మారిపోయారంట. హల్లెలూయా. నా బైబిల్లో అంత శక్తి ఉందండి. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డ, ఎవరైతే ఈ బైబిల్ చదువుతారో, ఎవరైతే దేవుడి రుచి చూస్తారో ఎప్పుడూ విడిచిపెట్టరు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఇప్పుడు మనం వంటలు చేస్తాం, మనం ఏదైనా ఫంక్షన్ పెట్టుకున్నాం, ఇప్పుడు బాగా వంట చేసిన వాడిని మనం ఏం చేస్తాం? మర్చిపోతామా? మర్చిపోతామా? వంట చేసిన వాడిని మర్చిపోతామా? మళ్ళీ మళ్ళీ వండించుకొని తినాలని అనిపించింది. నా బైబిల్ కూడా ఒక్కసారి రుచి చూస్తే మళ్ళీ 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 చదవాలని అనిపించింది. హల్లెలూయా. అంటే వంట దీంట్లో లేదండి, మీకు అర్థం అవ్వాలని చెప్పాను. ప్రియా దేవుని బిడ్డ, ఈరోజు చూసినట్టయితే చాలామంది క్లిప్ చేసి అలాంటివి పెట్టేస్తూ ఉన్నారు. అందుకని ప్రియ దేవుని బిడ్డ, అందుకని అర్థం చేసుకున్న వాడికి అర్థమైంది. ప్రియ దేవుని బిడ్డ, చాలామంది సేవకులను ఏం చేస్తాం, చాలామంది క్లిప్ చేసి పెట్టేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి కోసం మహిమపరుస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, వాళ్ళు అనుకున్నారు పాస్టర్ గారిని ఏళన చేస్తున్నారని అనుకున్నారు. కానీ నేను ఒక మాట అన్నాను, ఏళన చేస్తున్న దాంట్లో క్రైస్తవం దేవుడు ఏం చేస్తుంది, నానాటికి విస్తరిస్తుంది. హల్లెలూయా. ఎందుకంటే వీడు క్రైస్తవుడు అని చెప్తున్నాడు, వీడు క్రైస్తవుడు అని అనేక మంది చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, క్రీస్తు నామం ఏమవుతుందండి, చాటి చెప్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు కూడా నీ సాక్ష్యం కూడా అలాగా నానాటికి విస్తరింపబడాలని, నీ ప్రార్థన కూడా నానాటికి విస్తరింపబడాలని, ఈరోజు నీ పరిశుద్ధ గ్రంథం కూడా నువ్వు చదివేటప్పుడు నానాటికి నీ కుటుంబానికి ఆశీర్వాదంగా మారాలని ఈరోజు ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తాను. ఈ కొద్ది మాట దేవాతి దేవుడు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. మనం ఏం చేయాలండి, మన కుటుంబం మీదకి రావాలంటే మనం ఏం చేయాలి? ఆశీర్వాదాలు. ఈరోజు నీ కుటుంబం మీదకి ఆశీర్వాదం కావాలంటే ఏం చేయాలి? దేవుడు బలం అనేది పొందాలి. రెండోదిగా దేవుడి శక్తిని మనం పొందాలి. ఎప్పుడైతే ఈ రెండు నీలో ఉంటాయో దేవాతి దేవుడు నిత్యమైన ఆనందాన్ని నీ కుటుంబంలో నా దేవుడు కలగజేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నువ్వు ఇరుకు ఇబ్బందులు ఉన్నావా? నా దేవ యావత్తు చింత యావత్తు నా దేవుడే తీర్చునుగాక. ఆమేన్. నువ్వు కన్నీరు కారుస్తున్నావా? నా దేవుడు ఆనంద తైలంగా మార్చునుగాక.
ఆమేన్, ఆమేన్. అందరు తలలు వంచినట్టయితే చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన. సకల ఆశీర్వాదకు కారణభూత ప్రభా, గడిచిన కాలమంతా కాచి కాపాడిన దేవా, నీకు వందనం, నీకు స్తోత్రం ప్రభా. అయ్యా, నీ చింత యావత్తు నీ కోసం పోరాడే బిడ్డలకు మమ్మల్ని తయారు చేయమని అడుగుతాం ప్రభా యేసయ్య. నీకే వందనం, నీకే స్తోత్రం ప్రభా. అయ్యా, వేలాది వందనం ప్రభా, వేలాది స్తోత్రం ప్రభా. Thank you lord ప్రభా. ఈ రోజు వాక్యం చెప్పలేను అనుకున్నాం ప్రభా యేసయ్య, కానీ నీ శక్తిని చేత నింపావని నీ బహుగా నమ్ముచున్నాం ప్రభా యేసయ్య. అయ్యా, నీ చింత యావత్తు నీ కోసం మొరపెట్టే బిడ్డగా మమ్మల్ని తయారు చేయమని అడుగుతాం ప్రభా యేసయ్య. అయ్యా, నుంచలేని పరిస్థితి ప్రభా, అయినా సరే నీ శక్తిని ఇచ్చి అయా నుంచోబెట్టా ప్రభా. అది కేవలం అది నీ చిత్తం ప్రభా. నీ చిత్తం లేనిది ఏది జరగదు ప్రభా. అయ్యా, నీ చిత్తం లేనిది, నీ ప్రణాళిక లేనిది ఏది జరగదు ప్రభా. నీ చిత్తం ఇలాగ ఉంది కాబట్టి ఇలా జరిగించా ప్రభా యేసయ్య. ఈ ప్రార్థన కూడా నానాటికి కూడా విస్తరింపజేయమని అడుగుతున్నాం ప్రభా యేసయ్య. మీ అందరూ ఐక్యత కలిగి నివసించే కృపను కూడా దయచేయమని అడుగుతున్నాం ప్రభా. సత్యమైన మార్గంలో నడిచే కృపను దయచేయమని అడుగుతున్నాం ప్రభా. సత్యమైన వాక్యం తెలుసుకునే కృపను దయచేయమని అడుగుతున్నాం ప్రభా యేసయ్య. ప్రతి ఒక్కరి జీవితంలో ఆ కృపను నింపుకునే కృపను కూడా దయచేయమని అడుగుతున్నాం ప్రభా యేసయ్య. నీ కృప నుండి వేరే అవ్వకూడదు ప్రభా. నీ కృప చేతనే వాళ్ళు నింపును గాక మేము ప్రార్థిస్తున్నాం ప్రభా యేసయ్య. అయ్యా, వేలాది వందనం ప్రభా, వేలాది స్తోత్రం ప్రభా. నీ రాకడ చూస్తే బహు దగ్గరలో ఉంది ప్రభా. ఎత్తబడి గుంపులో నీవు నేను ఉండాలంటే నీ దగ్గర మొర్ర పెట్టే బిడ్డలు మమ్మల్ని తయారు చేయమని అడుగుతాం ప్రభా. ఒక్కసారి జ్ఞాపం చేసుకోమని అడుగుతాం ప్రభా. ఇక్కడున్న ప్రతి తల్లిని కూడా ఆశీర్వదించమని అడుగుతాం ప్రభా. ఎక్కడ ఇద్దరు నా నామను స్మరిస్తారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేస్తా ప్రభా. ఇక్కడ మా ప్రాంగణంలో మా మధ్యలో నువ్వు సంచరిస్తున్న మేము బహుగా నమ్ముచున్నాం ప్రభా యేసయ్య. అవి వేలాది వందనం ప్రభా, వేలాది స్తోత్రం ప్రభా. అయ్యా, వందలు ఉన్న కాడ ఉంటానని చెప్పలేదు ప్రభా. ఎక్కడ ఇద్దరు నా నామం స్మరిస్తారో అక్కడే ఉంటానన్న ప్రభా యేసయ్య. అయ్యా, నువ్వే ఇక్కడున్న ప్రతి ఒక్కరి బాధని తీర్చమని అడుగుతాం ప్రభా. ఏస చింతని తీర్చమని అడుగుతాం ప్రభా. వారు ఏదైతే తలపెట్టాలనుకునో ఏసు నామములో లయపరచమని అడుగుతాం ప్రభా. ఏసయ్యా, నీకే వందనాలు, నీకే స్తోత్రాలు ప్రభా. వ్యాపారం చేసే బిడ్డలు కావచ్చు, వ్యవసాయం చేసే బిడ్డలు కావచ్చు, ఆ చింత యావత్తు నానాటికి విస్తరింప చేయమని అడుగుతాం ప్రభా యేసయ్య. మంచి ప్రతిఫలం కూడా వాళ్ళు కూడా దయచేయమని అడుగుతాం ప్రభా. మా ప్రార్థన ఆలకిస్తాం ప్రభా. మా దేశాన్ని ఆలకించమని అడుగుతాం ప్రభా. మా రాష్ట్రాన్ని ఆలకించమని అడుగుతాం ప్రభా. అమెరికా ప్రాంతాన్ని ఆశీర్వదించమని అడుగుతాం ప్రభా. ఒక్కసారి ఉగ్రత ఆపమని అడుగుతాం ప్రభా యేసయ్య. అయ్యా, వేలాది వందనం ప్రభా, వేలాది స్తోత్రం ప్రభా. ఈ చింతలపూడి గ్రామాన్ని కూడా ఆశీర్వదించమని అడుగుతాం ప్రభా. యేసయ్యా, నీకే వందనం, నీకే స్తోత్రం ప్రభా. ఈ చిన్న ప్రార్థన నీ రాజ్యం చేర్చుకోమని తండ్రి, కుమార, పరిశుద్ధ నామమున అడిగి వేడుకున్నాం తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. అందరికీ వందనాలు. మళ్ళీ వచ్చే ఇదే సమయం కలుద్దాం. అప్పటి వరకు సెలవు.
ఎందుకు కొట్టుకుంటారు వాళ్ళు?
ఇంకా అవ్వలేదు.